హలో హాయ్ అండి. చూడండి, ఇవాళ చిట్టి రైలు కర్రీ చేస్తున్నాను. దీనికి కావలసిన పదార్థాలు చూసేద్దాం. చూడండి, ముందుగా అయితే నేను మసాలా ముద్ద నూరుకుని పెట్టుకున్నాను. అలాగే చిట్టి రైలు, అలాగే బంగాళదుంప, క్యాప్సికమ్, కొత్తిమీర, టమాటా, ఉల్లిపాయ, కరివేపాకు. తయారు ముందుగా తయారు చేసే విధానం, ఆయిల్ వేసుకోవాలి. దాని తర్వాత చిట్టి రైలు వేయాలి. ఇలా వేసుకున్న తర్వాత చూడండి ఫ్రెండ్స్, చిట్టి రైలు వేసాను. ముందుగా మసాలా ముద్ద వేసాను చూడండి. అలాగే ఉల్లిపాయ ముక్కలు వేసాను. ఇవి కాస్తంత మగ్గించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఉల్లిపాయలు చిట్టురాయలు మగ్గిన తర్వాత బంగాళదుంపలు వేసుకోవాలి. అలాగే సిమ్లా మిర్చి కట్ చేసుకున్నాం కదా, ఇవి కూడా వేసుకోవాలి. అలాగే చూడండి ఫ్రెండ్స్, టమాటా ముక్కలు కూడా వేసుకోవాలి. ఫైనల్గా కూర ఉడికిన తర్వాత మీకు నేను చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, అలా కరివేపాకు వేసుకోవాలి చూడండి. అలాగే తగినంత పసుపు వేసుకోవాలి. అలాగే తగినంత కారం వేసుకోవాలి. అలాగే తగినంత సాల్ట్ వేసుకోవాలి ఫ్రెండ్స్, సాల్ట్ తగినంత. చూడండి ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే కర్రీ అయిపోయింది. చూడండి, అసలు కొంచెం నేను వాటర్ వేసానండి, మీకు నేను చూపించలేదు. వాటర్ వేసిన తర్వాత మనం కొత్తిమీరని యాడ్ చేసుకోవాలి. చూడండి, చాలా చక్కగా కావాల్సిన పదార్థాలన్నీ కూడా నేను చెప్పాను మీకు. చిట్టు రైలు కర్రీ సో మనకైతే రెడీ అయిపోయిందండి. చూడండి, నచ్చితే ట్రై చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.